ఏంది ఇటు తిరుగు మాయ్, ఆ బుడ్డోడిని చూపించు. ఇటు ఇటు. శ్రేయానా వీడి పేరు? శ్రేయ. ఇటు తిరుగు, ఇటు తిరుగు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మా ఇంటి దగ్గర తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు స్వామివారు ఎంతో దిగ్విజయంగా ఎంతో వైభవంగా ముగించుకొని ఈ రోజున నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరారు. గంగమ్మ ఒడికి ఈరోజు చేరబోతున్నాడు మన గజాననుడు. గణపతి స్ఫూర్తి అసలు ఏమిటో మనము తెలుసుకుందాము. వ్యాస మహర్షి మహాభారతాన్ని రచించాలని సంకల్పం కలిగినప్పుడు శ్లోకం చెప్తూ ఉంటే వేగాన్ని అందుకొని రాయగలిగిన రాయసకాడు కావాలని ఆలోచించారు వ్యాస మహర్షి. గణపయ్య కన్నా వేగంగా రాయగలిగిన వ్యక్తి మరొకడు లేడని అందరూ తీర్మానించుకొని గణపతి కూడా సరే అన్నారట. అయితే వ్యాసుడు ఒక షరతు పెట్టారట. నేను చెప్పిన ప్రతి శ్లోకాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతనే రాయాలని. అందుకు గణపయ్య ఒప్పుకున్నారట. వ్యాస వ్యాసుడు చెబుతున్నారు, గణపయ్య రాస్తున్నాడు. పంచమ వేదమైన మహాభారతము అవతరించింది. మహాభారత రచన ఒక మహాయజ్ఞం. తనువు, మనసు, బుద్ధి అన్నీ ఏకకాలంలో ఏకీకృతంగా పనిచేయాలి. ఏమాత్రం ఏమరుపాటు పనికిరాదు. ఏ చిన్న పొరపాటు జరిగినా మహోన్నత సంకల్పం వీగిపోతుంది. ఇదంతా జరగాలంటే మనిషికి సన్నద్ధత కావాలి. ఈ పని చేయగలను అనే దృఢదీక్ష కావాలి. పని మొదలుపెట్టాక వచ్చే ఆటంకాలు చూసి బెదిరిపోకూడదు. చివరిదాకా నిలవాలి. అప్పుడే గొప్ప విజయాన్ని సాధించటం కుదురుతుంది. మహాభారత రచన ద్వారా గణపతి నేర్పించిన పాఠం ఇదే మనకు. దుఃఖం, అజ్ఞానం, దారిద్ర్యం వంటి బాధలు ప్రగతికి, పరమార్థానికి అడ్డంకులు. వాటిని విఘ్నాలు అంటారు. విఘ్నాలను పోగొట్టే ఆది గురువు, విజయానందాలను ప్రసాదించే దైవము విఘ్నేశ్వరుడు. కాబట్టి తొలుత మనము ఏ పూజ చేసినా ఆ విఘ్నేశ్వరుని పూజిస్తే మనకు ఎటువంటి విఘ్నాలు రావని ఆర్యోక్తి.
తెలివికి దేవుడిగా గణపతిని ఆరాధిస్తాము. కోరిన విద్యలకెల్లా నొజ్జయేయి అని స్వామిని కొలుచుకోవడం పరిపాటి. అందుకే విద్యార్థులతో గణపతిని ఆరాధింపజేసే సత్సంప్రదాయము మనకు ఉంది. ఓంకారమే గజవదనంగా అకారం నుంచి క్షకారం వరకు ఉన్న అక్షరాలను కంఠం మొదలు చరణం దాకా వివిధ అంగాలుగా భావించి మహర్షులు అక్షర గణపతిని ఆవిష్కరించారు. గణం అంటే గుంపు, సమూహాన్ని నడిపే పాలకుడు గణపతి. నాయకత్వ లక్షణాలకు ఆయనే అధినాథుడు. శిక్షణనిచ్చి బుద్ధిని దిద్దే ప్రభువు మన వినాయకుడు. కోరినవి సిద్ధింపజేయటం వల్ల వరసిద్ధి వినాయకుడు అనే పేరు పొందారు. ఇలా మనము వరసిద్ధి వినాయకుని పూజించుకుంటే మనకు బుద్ధి, బలము, యశస్సు, విద్య అన్నీ ఇచ్చే విద్యానాథుడు ఆ విఘ్నేశ్వరుడు. చూడండి భక్తుల పారవస్యము చూడండి, అందరూ రంగు చల్లుకుంటూ ఆ గణనాథుని ఆ గంగమ్మ ఒడికి ఎలా సాగనంపుతున్నారు. ఇలా అందరూ కలిసి మమేకమై చేసేదే ఈ గణనాథుని నిమజ్జనము. ఈ నిమజ్జనంలో కూడా ఆ గణనాథుని చాలా జాగ్రత్తగా ఆ గంగమ్మ ఒడికి చేర్చాలి. కానీ కొంతమంది తొమ్మిది రోజులు పూజలు చేసి ఆ గణపతి విగ్రహాలను ఎలా అంటే అలా గంగమ్మ ఒడిలోకి విసిరివేస్తున్నారు. కానీ అలా కాకుండా ఎంతో భక్తిప్రదంగా తొమ్మిది రోజులు పూజ చేసుకున్న ఆ గణపతిని చక్కగా నిదానముగా సావధానంగా ఆ గణపతిని గంగమ్మ ఒడికి చేర్చాలి, విసిరివేయకుండా. చూడండి ఈ భక్తుల ఆనందము. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వీక్షించండి. తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకొని ఆ విఘ్నేశ్వరుడు ఈరోజు గంగమ్మ ఒడికి నిమజ్జన కార్యక్రమంతో ఊరేగింపుగా బయలుదేరి ఇలా స్వామివారు బయలుదేరారు. ఇలా తొమ్మిది రోజులు ఎంతో ఆనందోత్సాహాలతోటి జరిగింది ఈ వినాయకుడి ఊరేగింపు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యప్రదాలు కలగాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో.